ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలని సిఐటియు ఉద్యోగ కార్మిక సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం సిఐటియు సారథ్యంలో ఆ సంఘాల నాయకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి సిఐటియు కార్యాలయం వరకు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ అనేక పరిశ్రమలలో పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా నిత్యావసర సరుకులతో పాటు కూరగాయల సైతం అధిక ధరలు పెరిగిపోయాయని, వీటిని నియంత్రించేలా చర్యలు చేపట్టి. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పుల్లయ్య, సిఐటియు నాయకులు లక్ష్మమ్మ, మహేష్, ముకుంద, వివిధ కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనము. సమాన పనికి సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును
అమలు చేయాలి. అమలు చేయాలి.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.